నూట ఇరవై ఏడవ అధ్యాయము ఒకటవ వచనము. ఇక్కడ యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. కాబట్టి ఈ యొక్క మాటలో మనము అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అనంటే, ఇల్లు కట్టువాడు దేవుడే. కాబట్టి దేవుడు ఒక వ్యక్తి యొక్క గృహాన్ని లేదా ఒక వ్యక్తిని లేదా ఒక మరి వ్యవస్థని కట్టగలిగినటువంటి వాడు ఎవరు అంటే ఆ దేవుడే. కాబట్టి దేవుడు సమస్తాన్ని కట్టేవాడు, సమస్తాన్ని నిర్వహించేటువంటి వాడు. కాబట్టి బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యోహాను సువార్త ఒకటో అధ్యాయము మనము మూడవ వచనంలో మనం చూస్తే అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట, యోహాను సువార్త ఒకటో అధ్యాయము మూడవ వచనం, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగులేదు. కాబట్టి సమస్తమును కలుగు చేసినటువంటి వాడు ఆయనే. కాబట్టి సమస్తాన్ని ఏర్పాటు చేసినటువంటి వాడు ఆయనే. కాబట్టి తరాలు మారుతూ ఉన్నాయి. భూమి ఆయన ఏర్పాటు చేసినటువంటి భూమి, ఆయన కడుతూ వచ్చిన భూమి అలాగే ఉన్నది. తరము ఎంబడి తరము గతించిపోతూ ఉన్నది, కానీ సూర్యుడు అదే విధంగా ఉన్నాడు. తరము వెంబడి తరము గతిస్తూ ఉన్నది, చంద్రుడు అలాగే ఉన్నాడు. పంచభూతాలు ఆయన ద్వారా కలుగుబడుతూ వచ్చి. ప్రేమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఆయన మాత్రమే కట్టువాడు. మనిషిని కట్టాలి అన్నా సరే ఆయన వల్లే అవుతుంది. కాబట్టి పూర్వకాలంలో దేవుడు మనిషిని కలుగు చేస్తూ వచ్చినప్పుడు మనిషి దేవునికి మధ్య ఎంతో అన్యోన్య సంబంధం ఉన్నది. అయితే కాలక్రమేణా దేవునితో వచ్చినటువంటి ఈ యొక్క పోరాటాల మధ్య సాతానుడు భూమి మీదకి త్రోయబడుతూ వచ్చాడు. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో ఆ విషయాలు చూడొచ్చు. గర్వించి వాడు భూమి మీదకి త్రోయబడుతూ వచ్చాడు దేవుని వలన. కాబట్టి భూమి మీద ఉన్నటువంటి మనిషిని వాడు నాశనం చేశాడు. భూమి మీద ఉన్నటువంటి యొక్క సాతానుడు మనిషిని నాశనం చేయాలని ఆలోచన చేశాడు. కాబట్టి పాడు చేయటం సాతాను వంతు.
దేవు నిర్మించడం దేవుని పని. కాబట్టి ఆయన కట్టువాడు. కాబట్టి చెడిపోయినటువంటి ఒక వ్యక్తిని అవ్వ ఆదాములు చెడిపోతూ వచ్చారు, దేవునికి వ్యతిరేకంగా నడుస్తూ వచ్చారు, దేవునికి వ్యతిరేకంగా ఆలోచనలు చేస్తూ వచ్చారు, దేవునికి వ్యతిరేకంగా అడుగులు వేస్తూ వచ్చినటువంటి వీరిని బాగు చెయ్యాలి, వారిని మరలా కట్టాలి, మరలా వారిని తన యొద్దకు చేర్చుకోవాలి. ఇది దేవుని యొక్క ప్రణాళిక. కాబట్టి చెడగొట్టడం సాతాను పని, బాగు చేయటం లేదా కట్టడం దేవుని పని. కాబట్టి దేవుడు మనిషిని కట్టాలి, దేవుని యొక్క సంఘాన్ని దేవుడు కట్టాలని కోరుకున్నాడు. సంఘము అనుక అనగా దేవుని యొక్క బిడ్డలే. కాబట్టి వీరిని కట్టాలని దేవుడు తలస్తూ వచ్చాడు. కాబట్టి పాప శాపాలు మనిషి యొక్క జీవితంలోనికి వచ్చినాయి. దేవునికి వ్యతిరేకంగా ఉండటం ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాలకు దూరమైపోతూ వచ్చాడు. ఇలాంటి మనిషిని దేవుడు చేరదీయాలని కోరుకున్నాడు. తన యొద్దకు అతనిని తీసుకొని రావాలని, తన సన్నిధిలో ఉంచాలని దేవుడు సంకల్పిస్తూ వచ్చాడు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయనే యేసుక్రీస్తుని పేరున భూమి మీదకు వచ్చాడు. ఆయనలో పాపం లేనటువంటి వ్యక్తిగా భూమి మీదకు వచ్చాడు. ఆయనలో దోషం లేదు, ఆయనలో ఎంత మాత్రము చేదు లేనటువంటి అనుభవం మనము చూడవచ్చు. ఇలాంటి ఆయన భూమి మీద మనందరి నిమిత్తమై తన యొక్క ప్రశస్తమైనటువంటి రక్తం, నాలో పాపమున్నదా అని సవాల్ చేసి ఆయన మనందరి నిమిత్తమై తన ప్రాణాన్ని మన కొరకై దారిపోస్తూ వచ్చినటువంటి వాడు. కల్వరి శిలువలో మన కొరకై ఆయన ప్రాణం పెడుతూ వచ్చాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుతూ ఉన్నది. ఆయన పొందినటువంటి ఆ యొక్క ఇబ్బందుల ద్వారా, వేదన ద్వారా మనము విడుదల పొందుతూ వచ్చాం. పాప శాపాల నుంచి మనం విడుదల పొందుతూ వచ్చాం. కాబట్టి అవ్వ ఆదాము ఏదైతే కోల్పోతూ వచ్చారో యేసు క్రీస్తు ద్వారా మనము సమకూర్చుకుంటూ వచ్చాం. యేసు క్రీస్తు ద్వారా మనము ఆశీర్వాదంలోనికి వచ్చాం. కాబట్టి అక్కడ మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మనము చదువుతూ ఉంటే మూడో నాలుగు వచనాల్లో అక్కడ ఏమని రాయబడుతూ ఉన్న ఉన్నదంటే, సమస్తమును కట్టువాడు ఆయనే. కాబట్టి సమస్తాన్ని కట్టగలిగినటువంటి వాడు ఆయనే. మనిషిని కట్టగలిగినటువంటి వాడు ఎవరు అంటే ఆ ప్రభువే. కాబట్టి ఆయన భూమి మీదకు వచ్చి మనిషిని కట్ కట్టడం ప్రారంభం చేస్తూ వచ్చాడు. ఎంతగా మరి తనను కట్టాలని కోరుకున్నాడు అని అంటే, తన స్వరూపం, దేవుని యొక్క స్వరూపం మనిషిలోనికి వచ్చేంత వరకు మనిషిని కట్టాలి అని కోరుకుంటూ వచ్చాడు. ఆ సారూప్యతలోనికి వచ్చిన తర్వాత దేవుని యొక్క రాజ్యము, ఆ పరలోకము, వైకుంఠ మోక్షంలోనికి మనిషిని తీసుకొని వెళ్ళి తనతో సమానంగా ఉంచుకోవాలని దేవుడు భావిస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంకల్పాలు మనిషి మీద అద్భుతమండి. దేవుడు మనిషిని ఎంతగా ప్రేమించినాడు అనేది తన మరణం ద్వారా మనకు అర్థం కావాలి. తన మరణం ద్వారా మనకు అర్థం కాకపోతే మనము పాపానికి దాసులమైనట్లే, పాపంలో నిలిచి ఉన్నటువంటి వారమే. కాబట్టి ఆయన మన కొరకు ఎంత త్యాగం చేస్తూ వచ్చాడో ఆ క్రయధనం యొక్క విలువ మనము గ్రహించాలి. ఈనాడు ప్రపంచ దేశాలు యేసు ప్రభు వైపు చూడటానికి గల కారణం ఏమిటి అని అంటే, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వ్యక్తులు ఎక్కువగా యేసు ప్రభువును పూజించడానికి గల కారణం ఏమిటి అని అంటే, ఆయన సిలువలో అంత శక్తి ఉన్నది, ఆయన త్యాగము విలువైనటువంటి త్యాగము. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో యాభై రెండో వచనంలో మనం అక్కడ చూసినట్లయితే, అక్కడ చెదిరినటువంటి హృదయాలను ఆయన ఏం చేస్తూ ఉన్నాడు అంటే కట్టేటువంటి వాడు అని రాయబడుతూ వచ్చింది. యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో మనము ఆ మాట చదవచ్చు. పదకొండో అధ్యాయము యాభై రెండవ వచనంలో మనము చదవవచ్చు. యాభై రెండవ వచనంలో మనం చూస్తే, మే యేసు ఆ జన సమూహము కొరకు, ఆ జనము కొరకు, ఆ జనము కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకంగా సమకూర్చుటకును చావునై ఉన్నాడని ప్రవచించెను. చెదిరిపోయినటువంటి వారిని సమకూర్చేదాని కొరకాయ. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన హృదయాలు దేవుని వైపు తిరగాల్సినటువంటి హృదయాలు దేవుని వైపు తిరగలేదు. కాబట్టి ఈ యొక్క చెదిరినటువంటి హృదయాలను దేవుడు సమకూర్చాలన్న ఉద్దేశంతో ఈ యొక్క భూమి మీదకు వచ్చాడు. కాబట్టి మనము దేవుని యొక్క ఔన్నత్యాన్ని మనము ఎరగవలసినటువంటి వారు. తర్వాత చూడండి, కీర్తన గ్రంథం నూట నలభై ఏడవ అధ్యాయంలో మనము అక్కడ చదవవచ్చు. రాయబడుతూ వచ్చినటువంటి మాట నూట నలభై ఏడు అక్కడ మూడవ వచనం మనం చదవచ్చు. గుండె చెదిర చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు. కాబట్టి సమస్యల వలయాలలో మరి ఎన్నో నిస్సహాయ నిస్పృహల మధ్య జీవిస్తూ ఉన్నటువంటి వారిని, ఆదరణ లేనటువంటి వారిని, పోషణ లేనటువంటి వారిని, ఉద్యోగాలు లేనటువంటి వారిని, జ్ఞానము లేనటువంటి వారిని, ఇలాగా వారి యొక్క హృదయంలో కలవరంతో నిండిపోయినటువంటి వారిని, బిడ్డలు లేనటువంటి వాళ్ళు, బిడ్డలు కోల్పోయినటువంటి వారిని ఆదరించగలిగినటువంటి వాడు, చెదిరినటువంటి హృదయాలను ఆదరించగలిగినటువంటి వాడు, కట్టగలిగినటువంటి వాడు ఎవరు అని అంటే ఆ ప్రభు అయిన యేసు క్రీస్తే. కాబట్టి గుండె చెదిరి చెదిరినటువంటి వారిని బాగు చేయగలిగినటువంటి వాడు ఎవరు అని అంటే ఆ ప్రభువే. కాబట్టి ఆ ప్రభువును మనము ఆరాధించబద్ధులమై ఉన్నాము. ఒకప్పుడు మన జీవితాల్లో కూడా ఇవే. కాబట్టి ఇలాంటి పరిస్థితి మన యొక్క జీవితంలో మనం ఉండి దేవునికి దూరంగా ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యం ద్వారా మనము దేవుని చెంతకు రాబడుతూ వచ్చాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఆయన చెంతకు రావడం ద్వారా దేవుడు మనలను ఆయన ఏం చేస్తూ వచ్చాడంటే ఓదారుస్తూ వచ్చాడు, మనల్ని కడుతూ వచ్చాడు. రెండవ వచనంలో మనం ఇంకా అక్కడ చూస్తే, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదిరిన ఇశ్రాయేలును పోగు చేయువాడు ఆయనే. కాబట్టి యెరూషలేము దేవుని యొక్క సంఘము, దేవుని యొక్క సంఘాన్ని కట్టగలిగినటువంటి వాడు, కట్టేటువంటి వాడు ఎవరు అని అంటే ఆ ప్రభువే. ఈ ఈ యొక్క సంఘము అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట, కలంకమైనను ముడతైనను డాగైనను మరి అలాంటిది ఏ మాత్రము లేనటువంటి సంఘముగా మనము చూడవచ్చు. ఇలాంటి సంఘం పరిశుద్ధమైనటువంటి సంఘంగా మనిషిని తీర్చిదిద్దాలన్నదే దేవుని యొక్క ఉద్దేశము. కాబట్టి మనిషిని కట్టగలిగినటువంటి వాడు, తన యొక్క పరిస్థితులను కట్టగలిగినటువంటి వాడు, తన యొక్క ఇబ్బందుల నుంచి రక్షించగలిగినటువంటి వాడు, దాని నుంచి విడుదల చేసి నిన్ను ప్రాపర్గా కట్టగలిగినటువంటి వాడు ఎవరు అని అంటే ఆ ప్రభు అయిన క్రీస్తు. కాబట్టి గ్రంథం మాట్లాడుతూ ఉన్నది, యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువాని ప్రయాస వ్యర్థమే. కాబట్టి మనలను దేవుడు కడుతూ వచ్చాడు. కాబట్టి మనము దేవుని యొక్క సన్నిధ సన్నిధానంలోనికి వచ్చి ప్రభువుని ఆరాధన చేస్తూ ఉన్నాం. కొద్ది నిమిషాలు మనం ఇటు తలంపులతోటి ప్రభువుని ఆరాధిస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయును గాక. ఆమేన్.